నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో సుమారు తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరందించాలనే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టుకు గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టులో భాగంగా సీతారామ ద్వారా గోదావరి జలాలను సాగర్ ఆయకట్టుకు అందించాలని కాంగ్రెస్ సర్కార్ నిర్మాణం చేపట్టారు. దీనికి రాజీవ్ లింక్ కెనాల్గా నామకరణం చేసి వంద కోట్లు కేటాయించింది. ఈ ఏడాది మే నెలలో పనులు ప్రారంభమయ్యాయి. ఎనిమిది పాయింట్ యాభై కిలోమీటర్ల మేర ప్రధాన కాల్వ నిర్మాణం తుది దశకు చేరుకుని సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధాన కాల్వ నిర్మాణానికి ఐదు పాయింట్ మూడు వందల కిలోమీటర్ల వద్ద అడ్డంకిగా మారిన హెచ్పీసీఎల్ గ్యాస్ పైప్ లైన్పై గుజరాత్ రాష్ట్రంతో జరిపిన సంప్రదింపులు సఫలమయ్యాయి.
ఓహో, కెమెరా నాశనం అయిపోయింది. చూడండి.
మంత్రి గారికి నల్గొండ జిల్లాలో వేరే లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క ప్రారంభోత్సవం ఉంది. అయినా సరే మంచి రోజు, నేను వీలైతే రేపైనా పెట్టుకుందామని అనుకున్నాం. కానీ కాదు, మంచి రోజే చేయాలి, మంచి పని. నేను ఏదో రకంగా వెసులుబాటు చేసుకొని మళ్ళీ మిర్యాలగూడెం వస్తాను, దయచేసి ఈ రోజే వస్తానని చెప్పి చెప్పినందుకు ఖమ్మం జిల్లా రైతాంగం పక్షాన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మంత్రి గారికి రెండు మూడు విజ్ఞప్తులు. దీని చరిత్ర మీకు నిన్న కూడా రివ్యూ చేశారు. ఇది పదిహేడులో అనుకున్నాం. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ రాష్ట్ర విభజనలో ఇందిరా సాగర్ భూభాగం ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళటం మూలాన రాజీవ్ సాగర్ ప్రాజెక్టుకి అలైన్మెంట్లో వైల్డ్ లైఫ్, ఫారెస్ట్ అత్యధికంగా ఉండటం మూలాన కేవలం పంపులు, పైపులే తీసుకొచ్చి ఆ రోజు కార్యక్రమం ఆగిపోయింది ఆయన గారి మరణంతో. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోలేదు. అయినా సరే దీని ఎట్టి పరిస్థితుల్లో గోదావరి జలాలు అత్యంత ఎక్కువ ఎత్తు తక్కువ ఉన్నటువంటి జిల్లా తెలంగాణ జిల్లాలో ఖమ్మం జిల్లా. కాబట్టి ఎక్కువ భూభాగంలో నుంచి ఎక్కువ కిలోమీటర్లు పారేటటువంటి గోదావరి ఖమ్మం జిల్లా.
అక్కడ ఏటూరు నాగారం దగ్గర నుంచి పాపికొండల దాకా గతంలో ఖమ్మం జిల్లా ఉండేది. ఇన్ని వందల కిలోమీటర్ల గోదావరిలో ఇన్ని వేల టీఎంసీ సముద్రం పాలవుతున్నా కూడా మనం వాడుకోలేకపోయాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు కూడా నదుల అనుసంధానం పేరిట మనకి వీలవుతుందేమో, రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెట్టుబడి పెట్టి చేయలేదని చెప్పి ఆ రోజున కూడా నేను ఇరిగేషన్ మంత్రిగా ఆయనకు ప్రతిపాదన చేశాను. తర్వాత దుమ్మగూడెం ఎత్తిపోతల పథకాన్ని ప్రతిపాదించాను. అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో కార్యరూపం దాల్చింది. అటువంటిది మళ్ళీ దీన్ని పునరుద్ధరించి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు రావాలని పట్టుదలతోటి పదిహేడులో శంకుస్థాపన చేశాం. ఆ పనులు మొదట ఐదు సంవత్సరాలు నడిచినా తర్వాత ఐదు సంవత్సరాలు నత్తనడక నడిచినాయి. దానివల్ల మూడు లిఫ్ట్లు కూడా పూర్తయినాయి. ఈజీ కొత్తూరు, ఆర్కే రంగాపురం, ఇది పూసుగూడెం, రెండోది కమలాపురం. ఈ మూడు లిఫ్ట్ల ద్వారా మనం నీళ్లు నూట నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళవచ్చు. ఈ మధ్యలో మీరు దయచేసి తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దగ్గర మారేళ్లపాడు ఎత్తిపోతల పథకం తుమ్మల చెరువుకి పనులు జరుగుతున్నాయి. దానికి కొంత ల్యాండ్ ఎక్విజిషన్ కెనాల్ చేస్తే అక్కడ సుమారు పదిహేను వేల ఏడు వందల తొంభై ఐదు ఎకరాలు సాగులోకి వస్తుంది అశ్వాపురం కాన్స్టిట్యున్సీలో, అశ్వాపురం మండలం. రెండోది వచ్చి డెబ్బై నాలుగో కిలోమీటర్ వరకు వస్తే అక్కడ ఒక ముప్పై ఎనిమిది వేల ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా సుమారు భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఈ సంవత్సరమే వచ్చే సీజన్ కల్లా డిస్ట్రిబ్యూట్ చేస్తే ఈ లిఫ్ట్ పై భాగంలోనే ఇంకొక ముప్పై రెండు వేల ఎకరాలు మనకి సాగులోకి వస్తుంది. అది డెబ్బై నాలుగు నుండి తొంభై ఎనిమిదో కిలోమీటర్ వరకు రెండో ప్యాకేజీలో ముప్పై నాలుగు వేల ఎకరాలకు సేద్యంలోకి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా మూడు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాలి. దానికి కూడా మీరు ల్యాండ్ ఎక్విజిషన్కి కార్యక్రమాలకి ఇమీడియట్గా టెండర్స్ పిలిచి ఆ డిస్ట్రిబ్యూటరీ మనం పూర్తి చేసుకుంటే ఈ లిఫ్ట్లో ఉన్నటువంటి పై భాగానికి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఈ మూడు కార్యక్రమాలు పూర్తయితే మనకి నెక్స్ట్ సీజన్లోనే డెబ్బై రెండు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వచ్చు. సుమారు దీనికి భూసేకరణకు కానీ పనులకు కానీ వెయ్యి కోట్లు అవసరం ఉంటుంది. దీని తర్వాత నూట రెండో కిలోమీటర్లో మీకు ఇప్పుడు రాజీవ్ లింక్ కెనాల్ మనం మీరు మొన్న వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు దయతోటి శాంక్షన్ ఇచ్చారు. అది కేవలం సాగర్కి నీళ్లు ఇబ్బంది వచ్చినప్పుడు మనం గోదావరి నీళ్లు వాడుకోవచ్చు కాబట్టి తక్కువ ఖర్చుతోటి లక్ష ఇరవై వేల ఎకరాల పైన మీడియం ప్రాజెక్టులు వైరా, లంకా సాగర్ తోటి పాటు నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇవ్వచ్చు. మనకి కృష్ణా జలాలు ఇబ్బంది వచ్చినప్పుడు ఈ జలాలు వాడుకుందామనే ఉద్దేశంతో మిమ్మల్ని ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు అది కూడా భద్రాచలంలో శాంక్షన్ ఇచ్చారు. కేవలం రెండు నెలల కాలంలోనే పూర్తయింది. ఒక గ్యాస్ పైప్ లైన్ దగ్గర మాత్రం గోదావరి అది గుజరాత్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇవ్వటం లేట్ అవటం వలన ఒక పది రోజుల్లో ఆ పైప్ కింద కూడా ముందు వాడు పైపులు అని చెప్పారు డిజైన్లో, తర్వాత మాకు బాక్స్ కల్వర్టే కావాలని చెప్పారు. అది పన్ను కల్వర్ట్ పూర్తయింది. దాన్ని దాని కింద పుష్ చేయాలంటే క్యూరింగ్ నాలుగైదు రోజులు పట్టుద్ది. అది అయిన తర్వాత దాన్ని పుష్ చేస్తే మనకు అవసరమైనప్పుడు వైరా ప్రాజెక్టు కూడా ఇప్పుడు సర్ప్లస్లో ఉంది, నాగార్జున సాగర్ నీళ్లు కూడా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అత్యవసరంగా మనం వదలాల్సిన పని లేదు. అయినా సరే ఆ కాలువ మొత్తం రేపు రెండు రెండు మూడు రోజుల్లో పూర్తవుతుంది. దానికి సంబంధించి సుమారు లక్ష ఇరవై వేల ఎకరాలు ఇక్కడ స్టెబిలైజేషన్ వస్తుంది. వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, సాగర్ ఆయకట్టుతో పాటు. మూడోది వచ్చి ఇంపార్టెంట్ సత్తుపల్లి ట్రంక్. దానికి యాతాలకుంట దగ్గర ఒక చిన్న టన్నెల్ పని నడుస్తుంది. అది మీరు పుష్ చేస్తే ల్యాండ్ ఎక్విజిషన్ కేవలం డెబ్బై కోట్లు ఇస్తే ఆ డెబ్బై కోట్లతోటి ఆ యొక్క ట్రంక్ కెనాల్ ఏదైతే టన్నెల్ ఉందో అది పూర్తి చేసుకుంటే అక్కడ మీకు లక్షన్నర ఎకరాల దాకా అవకాశం ఉంది. దమ్మపేట మండలం, అశ్వారావుపేట మండలం, అదేవిధంగా వేంసూరు, సత్తుపల్లి మండలాలకి యాతాలకుంట టన్నెల్ ద్వారా వెళ్ళాలి. అది కూడా పనులు జరుగుతున్నాయి. అది పూర్తి చేస్తే మీకు చాలా ఆయకట్టు ఆ ప్రాంతంలో వస్తుంది. అది మళ్ళీ లంకాసాగర్ నింపుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ ప్యాకేజీలు మూడు పూర్తి చేసుకొని జూలూరుపాడు టన్నెల్కి మీరు ఇమ్మీడియట్ గా కార్యక్రమం తీసుకుంటే అది one point eight kilometres E N C గారు త్వరగా పూర్తి చేసుకుంటే పాలేరు దాకా నీళ్లు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ముందు టన్నెల్ కంటే ముందు భాగంలో ఉన్న డిస్ట్రిబ్యూటరీస్కి ల్యాండ్ ఎక్విజిషన్కి పనులకి పైసలు ఇస్తే నెక్స్ట్ సీజన్కి కొన్ని మనం పూర్తి చేసుకునే అవకాశం ఉంది. సత్తుపల్లి ట్రంక్ పూర్తి చేస్తే టన్నెల్ అక్కడ ఎక్కువ ఆయకట్టు లక్షన్నర ఎకరాల దాకా ఆయకట్టు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సుమారు జూలూరుపాడు కంటే ముందే మనం రెండు మూడు లక్షలు, సాగర్ నీళ్ళు లేకపోతే ఒక లక్షన్నర ఎకరాలు. ఈ పంపులు కూడా అప్పటికే నాలుగు సంవత్సరాలు అయింది ఫిట్ చేసి. ఇవి తొందరగా మనం ట్రయల్ రన్ చేసి ఆడించకపోతే మోటార్లు కూడా పనికిరావని చెప్పి ఇంజనీరింగ్ నిపుణులు చెప్పారు. దానికోసం మనం ఈ రోజున మీ చేతుల మీదుగా ట్రయల్ రన్ ఏర్పాటు చేసుకున్నాం. రేపు స్వాతంత్ర దినోత్సవం రోజున ఇది ముఖ్యమంత్రి గారితో కూడా ఈ యొక్క ట్రయల్ రన్ని వీక్షించేటటువంటి కార్యక్రమం పెట్టుకొని తద్వారా అదే రోజున రుణమాఫీ మూడో విడత ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాటిచ్చిందో రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలని మాఫీ చేస్తామని చెప్పారో ఆ యొక్క మాట నిలుపుకోవటం కోసం అదే వైరా ప్రాజెక్టు ప్రాంగం ఆయకట్టుదారుల యొక్క సమక్షంలోనే ఆ యొక్క రుణమాఫీని కూడా ఏర్పాటు చేయాలని మిమ్మల్ని కోరటం జరిగింది. దానికి తగ్గట్టుగా కొన్ని ఆలస్యం జరిగినా ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని అనేక సార్లు ఫోన్లు చేసి మిమ్మల్ని ఇసికిచ్చినా మీరు బాధ్యత తీసుకొని ఈ యొక్క ఏజెన్సీలతో మాట్లాడి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు రాష్ట్ర జిల్లా రైతాంగం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మూడు నాలుగు ప్యాకేజీల కార్యక్రమాలు మీరు అర్జెంటుగా నిన్న రివ్యూ చేశారు. మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఒకసారి కూర్చొని ఈ సంవత్సరం వర్కింగ్ సీజన్ వస్తుంది. జూలూరుపాడు టన్నెల్ తర్వాత మనకి పది కిలోమీటర్లు ఫారెస్ట్ కెనాల్లో ఫారెస్ట్లో వెళ్ళాల్సి ఉంటుంది. దాని క్లియరెన్స్లు తెచ్చుకోవాలి. ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలి, కెనాల్ అవ్వాలి, టన్నెల్ అయితేనే పాలేరుకి నీళ్లు పంపించే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా ఎమర్జెన్సీ ప్రోగ్రామ్ని మీరు ఇరిగేషన్లో ప్రతిపాదించారు. ఏది ఇమ్మీడియట్గా ఖర్చు పెడితే సాగులోకి వస్తుందో దాన్నే పనులు చేయాలని చెప్పి మీరు ప్రతిపాదించారు. ఆ పద్ధతిలోనే బడ్జెట్ని కూడా మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు. కాబట్టి మాకు ఇమ్మీడియట్గా ఇప్పుడు ఈ పంప్ హౌస్ల కింద ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీస్ని కంప్లీట్ చేయమని, సత్తుపల్లి ట్రంక్ యాతాలకుంట టన్నెల్ని పూర్తి చేయమని, జూలూరుపాడు టన్నెల్ కార్యక్రమాలను ప్రారంభించమని చెప్పి జిల్లా రైతాంగం తరపున కోరుకుంటూ.
చిరకాల ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల కోరిక ఇప్పుడు నెరవేరుతున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందించక తప్పదు మనందరం. ప్రధానంగా ఆనాడు దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే జలయజ్ఞంలో భాగంగా ఈ ప్రాజెక్టుని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని రాష్ట్రం సాధించుకున్న తర్వాత గడిచిన పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎవరైతే పరిపాలించారో ఆ మహానుభావుడు దాన్ని రీడిజైన్ పేరుతో ఈ సీతారామ ప్రాజెక్టుని సుమారు ఒక తొమ్మిది టైమ్స్ అంటే ఆనాడు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే రాజీవ్ సాగర్ ఇందిరా సాగర్ ప్రాజెక్టుని ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్లతో ఈ సీతారామ ప్రాజెక్టుని రీడిజైన్ పేరుతో మొదలెట్టి, ఈ మొదలెట్టింది కూడా తల తోక రెండు ఏదో తెలియక అక్కడొకటి అక్కడొకటి గుంట గుంటలో తవ్వుకుంటా పోతే ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత వాటన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి వీటిలో ఫస్ట్ ప్రయారిటీ దేనికిస్తే బాగుంటది, సుమారు ఎనిమిది వేల కోట్లు పైగా గత ప్రభుత్వం నిరుపయోగంగా ఖర్చు పెట్టిన డబ్బుని ప్రజలకి రైతాంగానికి ఉపయోగపడే విధంగా దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఈనాడు రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సీతారామ ప్రాజెక్టుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకో. అదే రకంగా అశ్వ అశ్వరావుపేట నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గం, వైరా నియోజకవర్గం, పాలేరు నియోజకవర్గం, ఇంకా ఖమ్మం నియోజకవర్గంలోని ఒక మండలం. ఈ ప్రాంతాలన్నిటికీ మధిర నియోజకవర్గం కూడా స్టెబిలైజ్ అవుతుంది. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఒక్క భద్రాచలం అవతల పక్కన అటు ఇంకొకటి ఇల్లెందు నియోజకవర్గం కూడా ఉంది. ఒరిజినల్ గా దీన్ని డిజైన్ చేసినప్పుడు ఆనాడు రోళ్లపాడు అనే ఒక ప్రాజెక్టుని ఇల్లెందు నియోజకవర్గానికి కూడా ఉపయోగపడే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి అక్కడ కూడా శంకుస్థాపన చేశారు. ఇందాక తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన దానికి ఇన్ అడిషన్ గా ఇల్లెందు నియోజకవర్గం రైతులకు కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఉత్తమ్ గారు. అదే రకంగా భద్రాచలం కూడా ఇక్కడ లెఫ్ట్ ఓవర్ అవుతుంది. భద్రాచలం నియోజకవర్గాన్ని కూడా సాగునీరు తేవటానికి ప్రాపర్ ప్లేసెస్ లో ఐడెంటిఫై చేసి అటు ఇల్లెందు నియోజకవర్గం ఇటు భద్రా భద్రాచలం నియోజకవర్గాన్ని రైతులకు కూడా వాళ్ళు కూడా దీని మీద ఆశలు పెట్టుకున్నారు. ఆ రెండు నియోజకవర్గాలను కూడా మనం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం లాగా మనం కాదు కాబట్టి ఇందాక గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్లు ఏదైతే ఓన్లీ మెయిన్ ట్రంకే తవ్వుకుంటే గత ప్రభుత్వం వచ్చింది, అది కూడా చివరన ముందు మొదలుపెట్టింది, మధ్యలో వదిలేసింది, స్టార్టింగ్ లో మొదలుపెట్టింది. మనం ఆ మధ్య అన్ని కూడా ప్యాచప్లు చేసి ఇప్పుడు నీరు ఒక ప్రాంతం వరకు ఇవ్వగలుగుతున్నాం. అదే రకంగా డిస్ట్రిబ్యూటరీ, అదే రకంగా ఫీల్డ్ ఛానల్స్, ఈ రెండింటికి టాప్ ప్రయారిటీ ఇచ్చి వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద టెండర్స్ కాల్ఫర్ చేసి ఈ ఆయకట్టు ఏదైతే డిపిఆర్ లో మనం చూపించామో డిపిఆర్ లో చూపించిన ఆయకట్టుని సాగులోకి తేవాలంటే మెయిన్ ట్రంక్ తవ్వటం చాలా కంఫర్ట్, డిస్ట్రిబ్యూటరీ చేయటము చాలా టైం పట్టుద్ది. మెయిన్ ట్రంక్ లోకి నీళ్ళు వస్తే పాత ఆయకట్టు సస్టైన్ అవుతుంది, కానీ కొత్త ఆయకట్టు మనకేమీ రాదు. ఎప్పుడైతే డిస్ట్రిబ్యూటరీ మనం తవ్వగలుగుతామో, డిస్ట్రిబ్యూటరీ టెండర్ సిస్టమ్ కంప్లీట్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేసి అప్పుడు మనం ఆ పనులు మొదలు పెట్టినప్పుడే రైతులకి నిజంగా ఈ నీటితో ఉపయోగం వస్తుంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మీరు అధికారులకు ఆదేశించి వీలైనంత తొందరలో ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసి నెక్స్ట్ సీజన్ కైనా మనం ఎక్కడ వరకైతే ఇప్పుడు మెయిన్ ట్రంక్ లో నీళ్ళిస్తున్నామో ఆ మెయిన్ ట్రంక్ లో ఉన్న ప్రాంత రైతన్నలకి వ్యవసాయం కోసం ఉపయోగపడే విధంగా డిస్ట్రిబ్యూటరీ టెండర్స్ కూడా కాల్ఫర్ చేసి వాటిని వర్క్ జరిపించే విధంగా చర్య తీసుకోవాలని, లెఫ్ట్ ఓవర్ అయిన ఇల్లెందు భద్రాచలం నియోజకవర్గాలకు వీటితో పాటు వాటిని కూడా ఫర్దర్ గా ఆ రైతులకు కూడా మనం భరోసా ఇచ్చున్నాం. అక్కడ కూడా నీరిచ్చే విధంగా చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరుకుంటూ మరొక్కసారి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఒక హిస్టారిక్ డేగా నేను భావిస్తున్నాను.
ఎన్నో దశాబ్దాల నుంచి, ఎన్నో తరాల నుంచి గోదావరి జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కొన్ని లక్షల ఎకరాలు పారడానికి ఆ ప్రక్రియలో మరి ఈరోజు ఒక సిగ్నిఫికెంట్ ముందడుగుగా మేము భావిస్తున్నాం. రాష్ట్ర ఓవరాల్ పాలసీ మాట్లాడాలంటే గత పదేళ్లుగా గత ప్రభుత్వంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
అరే చూసేవా
ఎంత వీలైతే అంత ఎక్కువ ఆయకట్టు తక్కువ ఖర్చుతో తొందరగా ఆయకట్టు సాగులోకి తీసుకురావాలి, నీళ్ళు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. మా ఆబ్జెక్టివ్, మా టార్గెట్ ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయడం. ఈ ఐదేళ్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయాలనే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కూడా కేబినెట్ మంత్రులు ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఆ ఎక్సర్సైజ్ కి భాగంగానే ఈరోజు ఇక్కడ మరి ఈ రెండో పంపింగ్ స్టేషన్ కి పంప్స్ ఆన్ చేయడం జరిగింది.
చేతులు లేతనా
అదేవిధంగా మూడో పంపింగ్ స్టేషన్ కూడా రేపెల్లుండిలో మరి ఆన్ కాబోతుంది.
నేను పెడతలే.
పదిహేను ఆగస్టు పదిహేనో తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈ రెండు మూడు పంప్ హౌస్లు ప్రారంభించబడతాయి. అదేవిధంగా అదే రోజు ముఖ్యమంత్రి గారు వైరాల బహిరంగ సభలో రెండు లక్షల రుణమాఫీ విషయంలో రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ పూర్తి చేసే ప్రక్రియ ఆ సభలో పాల్గొని రాష్ట్రం మొత్తంలో రెండు లక్షల వరకు రైతులకు ఉన్న రుణమాఫీ పూర్తి చేయడానికి ఆ చెక్కులు అందజేయడం జరుగుతుంది. మిత్రులారా, ఈ సీతారాం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి మేము అధికారంలో వచ్చినప్పుడు నీటి కేటాయింపులు లేవు.
కూర్చున్న వీడియో నేను తెస్తా నేను తెస్తలే కానీ వీడియో కూర్చున్న వాళ్ళ వీడియో
మేము మా ఇనిషియేటివ్తో
నేను పెడతా.
కింద స్టాండ్ ఉంది.
నేను పెడతా.
అనేక ఆటంకాలున్నా ఇది ముందుకు తీసుకుపోయి అరవై ఏడు టీఎంసీలు కేంద్ర ప్రభుత్వం గోదావరి నది జలాల నుంచి ఈ ప్రాజెక్టు కేటాయించాలని చెప్పి ముందుకు తీసుకుపోయినాం.
రామచంద్ర సిట్టింగ్ మొత్తం.
మరి అది చివరి దశలో చేరింది. నా అభిప్రాయంలో ఒక పది పదిహేను రోజుల్లో ఈ సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి గోదావరి జలాలు అరవై ఏడు టీఎంసీలు కేంద్ర ప్రభుత్వం నుంచి కేటాయిస్తూ ఆదేశాలు రానున్నాయని చెప్పి నా సంపూర్ణ విశ్వాసం, నమ్మకం.
అదేవిధంగా మరి ఈ జిల్లా విషయాల్లో అపార అనుభవం ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్ని విషయాలు చెప్పారు.
నేను తెత్తలే, ఏమైతలే.
నేను ఒకటే ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి, రైతులకి మాటిస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పక్షాన, నా తరఫున ఇది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఫిఫ్టీన్త్ ఆగస్టుకి పంపాన్ కోసం చీఫ్ మినిస్టర్ గారు ఇక్కడ వస్తున్నారు.
సూపర్ వస్తుంది.
పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎన్ని లక్షల ఎకరాలు ఆయకట్టు, డిజైన్ ఆయకట్టు ఉందో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కి పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి మాటిస్తున్నాం. ఎంత ఖర్చైనా సరే, ఎన్ని వేల కోట్లు ఖర్చైనా సరే, రెండేళ్లలో మరి కొన్ని వేల ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ అవసరం ఉంది. సరే, ఇంకా చాలా పనులు, డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ మొత్తం కూడా వర్క్స్ మిగిలి ఉన్నాయి. అన్ని పనులను కూడా ఈ రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి మాటిస్తున్నాము. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్రియారిటీ ప్రాజెక్ట్ గా తీసుకొని ప్రతి ఫోర్ట్ నైట్, ప్రతి నెలకి రివ్యూ చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మనవి చేస్తూ, నిన్ననే నేను ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి, కార్యదర్శి, ఇంజనీర్లు అందరితో మరి సమీక్ష చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఏ విధంగా ఆయకట్టు సృష్టించే అవకాశం ఉంటుందో అది చేపట్టాలి. కలెక్టర్ గారు, మీరు మరి ల్యాండ్ అక్విజిషన్ విషయంలో whatever money you want will give you, land acquisition విషయం వార్ ఫుటింగ్ లో చేపట్టాలి. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఎక్కడ ఏ ప్యాకేజ్ కింద ఎంత ఎంత ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. మరి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ విషయంలో కూడా మరి ఇక్కడ మా శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు ఉన్నారు, వారిని కూడా నేను అందరం కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఎన్ని వేల కోట్లు కేటాయించాల్సి వచ్చినా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హై ప్రయారిటీ ప్రాజెక్ట్ గా చేపట్టి నిధులు కేటాయిస్తాం, ఎప్పటికప్పుడు ఆ పనులు కూడా సమీక్ష చేస్తామని చెప్పి మనం చేస్తూ, మీ జిల్లాకి చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. వాస్తవంగా రాష్ట్రాన్ని నడిపించే మీ జిల్లా మంత్రులే. మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గోదావరి నదీ జలాలు ఎంత మేరకు తీసుకుపోగలుగుతామో ఇప్పుడు జరుగుతున్న పనులతో అదనంగా ఎక్కడెక్కడికి ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఒక రెండు నియోజకవర్గాలు మిగిలిపోయినాయి, అక్కడ కూడా ఆయకట్టు క్రియేట్ చేయాలని తప్పనిసరిగా ఎంతవరకు ఈ ప్రాజెక్టు ద్వారా, ఈ స్కీమ్ ద్వారా నీళ్లు చేర్చగలుగుతాం చేరుస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం. మరి ఈ ప్రాజెక్ట్ ఆయకట్టే కాకుండా నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్టు స్టెబిలైజేషన్ కోసం కూడా వైరా కాన్స్టిట్యున్సీలో లక్ష ఇరవై వేల ఎకరాలకి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. ఆ పనులు కూడా, ఆ లింక్ కాలువ పనులు కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయినాయి. అవి మరో మూడు నాలుగు రోజుల్లో కూడా దాని నుంచి కూడా నీళ్లు వస్తాయి. ఎందుకంటే నాగార్జున సాగర్ నీళ్లు, నేను జోన్ వన్లో నేను ఎమ్మెల్యేని, చాలా సంవత్సరాలు సీజన్స్ ఇక్కడ వరకు నీళ్లు చేరవు. కానీ ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఆ లక్ష ఇరవై వేల ఎకరాలకి తప్పనిసరిగా కృష్ణా నదీ జలాలు రాకుంటే గోదావరి నదీ జలాలు వస్తాయి. ఇది మరి ఆ వైరా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి, ఆ ప్రాంత ప్రజలకి ఇది నిజంగా ఒక ఈ ప్రాజెక్టు, ఆ లింక్ కెనాల్ ఒక వరంగా నేను భావిస్తున్నాను. మిత్రులారా, దీని తర్వాత ఈరోజు మా ప్రోగ్రాము ఆ పంపింగ్ హౌస్ నెంబర్ త్రీకి పోతున్నాము. సరే, అది ఈ రోజు ఆన్ చేయలేకపోయినా అది రేపు ఎల్లుండి ఆన్ చేస్తాము. ముఖ్యమంత్రి గారు పదిహేనో తారీఖు వచ్చే లోపల ఈ రెండు పంపింగ్ హౌస్ పంపింగ్ స్టేషన్లు పూర్తి స్థాయిలో నడిచే విధంగా వారి ద్వారా స్విచ్ ఆన్ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మరి వైరాలో మేము ఎక్కడైతే బహిరంగ సభ ఉందో అది ఒకసారి పరిశీలించుకొని అక్కడ కూడా ప్రెస్తో మాట్లాడి మేము బయలుదేరుతాం. మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు. నిజంగా ఆ నీళ్లు చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ చేస్తున్న నిరంతర ప్రక్రియలో వాస్తవంగా మరి గోదావరి నది జలాలు ఖమ్మం జిల్లాలో పారే సందర్భంగా ఈ రోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.